ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఆరవ తేదీ వరకు ఈ వారం మిదిన రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన ఆ పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోక కొత్త వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి వారం విశ్రమంగా ఉంటుంది మీరు చాలా పనులు పూర్తి చేయడానికి ఒత్తిడికి గురవుతారు మీరు ప్రియమైన వారిని కలుసుకోవచ్చు మీ సామర్థ్యాలు మరియు ప్రతిభను అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తారు ప్రేమ సంబంధాల్లో చాలా రొమాన్స్ ఫీలింగ్ ఉంటుంది ఈ వారం మీరు కొన్ని బహుమతులు పొందవచ్చు మీ జీవిత భాగస్వామి మీతో సంతోషంగా ఉంటారు బుధవారం చాలా శుభప్రదమైన రోజు అవుతుంది దూర ప్రాంతాలకి విహారయాత్రకి ప్లాన్ చేసుకోవచ్చు ఈ వారం ప్రారంభంలో మీ విశ్వాసం తక్కువగా ఉంటుంది మీరు రహస్యంగా ఏం చేయాల్సిన అవసరం లేదు మీ ఆహారపు అలవాట్లని అదుపులో ఉంచుకోండి మీరు ఆసక్తుల పట్ల నిర్లక్ష్యంగా ఉండకండి లేదంటే చిన్న చిన్న విషయానికి కోర్టుని ఆశ్రయించవలసి రావచ్చు మీ చుట్టూ ఉన్న వాతావరణంలో ఏదో తప్పిపోయినట్లు మీరు భావిస్తారు గృహ విషయాల్లో శాంతియుతంగా పనిచేస్తారు కుటుంబ సభ్యులతో సైద్ధాంతిక విభేదాలు ఉంటాయి అనవసర విషయాలకి దూరంగా ఉండండి పెట్టుబడి విషయంలో జాగ్రత్త అవసరం ఆదివారం నుండి మంగళవారం వరకు ఈ సమయం మీకు శ్రేయస్కరం కాదు ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం మిథున రాష్ట్ర వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఒకటవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్ వాట్సాప్ ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి అలాగే మీ అభిప్రాయాలని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి ఇంకా మీరేదైనా ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన ఆసునోభవంతం